మిమ్మల్ని ఏమని సంబోధించాలో చెప్పండి ఒకసారి. నీకు తెలుసు, తల మీద వచ్చి రూపాయలు పెట్టి ఏ రకంగా వాళ్ళకి బేరాలు చేసి వాళ్ళని కొనుగోలు చేయాలో, ఆ తల విలువలు ఏ రకంగా కొలమానం చేయాలో నీకు తెలుసు. అందుకే అందరికీ అదే పెడితేలా తెలియపెట్టే కదా హైదరాబాద్ నుంచి ఇక్కడ పారిపోయి వచ్చాము ఓటు నోటు కేసులోను. అంతేకాకుండా అసలు నీవేటో నీకు, నీ విలువేటో నీకు తెలుసా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రజలతో ఎన్నికపడిన నాయకుడిని, ప్రజా మద్దతున్న నాయకుడిని, అశేష జనం వచ్చి హర్షిస్తున్న నాయకుడిని ఈ రకంగా భాష మాట్లాడడం రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తున్నారు. దాన్ని గమనించండి మీ అందరూ కూడా. ఈయన ఏ విధమైన భాషను వాడుతూ ఏ విధంగా సహనాన్ని కోల్పోతూ అసహనంగా మాట్లాడుతున్నాడు. నేను చూశాను, నేను ఎస్కోట్లో మీటింగ్లో బొత్స గారు మీరు వచ్చి ఎస్కోట్ను వచ్చి ఏం బొత్స సరే పోను, నాకంటే వయసులో పెద్దాడు ఏకవచనం మాట్లాడావు, it's okay, వయసులో పెద్దోడు కాబట్టి పోను అన్నావు. ఏం బొత్స ఎస్కోట్ను వచ్చి విశాఖపట్నంలో ఉంచకంట విజయనగరంలో ఎందుకు ఉంచా, ఇంకా వెనుకబడిన తనంగా ఉంచడానికి అని అన్నావు. అన్నావా లేదా? రికార్డా కాదా? ఇవాళ అది పట్టుకొని ఆ తాలూకా అభ్యర్థి కూడా ఇవాళ ఎస్కోట్లో మీటింగ్లో అతను కూడా అన్నాడు అన్నమాట. అన్నారా లేదా? నేను చెప్పండి, అన్నారు కదా. విశాఖపట్నంలో కలిస్తే ఏంటి లాభం? Question mark. విశాఖపట్నాన్ని రాజధాని చేస్తాము, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాము, దీన్ని ఒక అంత ప్రపంచ స్థాయిలో ఈ పట్టణాన్ని తీర్చిదిద్దుతాము అని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుంటే నువ్వు ఇక్కడ రాజధాని ఉండడానికి వీలు లేదు, ఆ స్థాయి ఈ పట్టణానికి అక్కడితేనే కదా నువ్వు చెప్తున్నావు. ఎప్పుడు నేను చెప్పా, మరి ఎందుకు నువ్వు సమర్థించట్లేదు రాజధానిని? మరి సమర్థించినప్పుడు సమర్థిస్తే ఒక్క విశాఖపట్నం ఏంటి, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, శ్రీకాకుళం అంతా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు విశాఖపట్నంలో అయిపోయిన అనకాపల్లి ఏమైనా వెనుకబడిపోతుందా? దేనికోసం చిన్న జిల్లాలు చేసాము? పరిపాలనా సౌలభ్యం కోసం. మరైతే ఆ విశాఖపట్నం నుంచి విడిపోయిన అనకాపల్లి వచ్చి ఏమైనా అది వెనుకబడిన ప్రాంతం కింద ఉంచాలని చేశామా?
అసలు ఏంటి నీ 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 క్యాలిక్యులేషన్ లెక్క? ఏది నోటికి వస్తుంది మాట్లాడితే ఏదో ప్రజలను అనుకోవడానికి. విశాఖపట్నం రాజధాని అయితే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వస్తే ఇక్కడికి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచ స్థాయిలో పట్టణం వెళ్తుంది. ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అరకు నుంచి, అనకాపల్లి నుంచి, విశాఖపట్నం నుంచి, అలాగే విజయనగరం నుంచి, పార్వతీపురం నుంచి, శ్రీకాకుళం నుంచి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. అంత ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దానికి వచ్చి మోకాళ్ళు అడుగుతూ, దాన్ని కోర్టులో కేసులు వేస్తూ, దాన్ని వచ్చి అవనీకంట నువ్వు కోరుకుంటూ తగుదమ్మా అంటూ మళ్ళీ వాళ్ళు మాట్లాడడం ఏం నంగనాచి కబుర్లు అవి? చెప్పు, దీనికి సమాధానం చెప్పు. ఇప్పుడు అంటే ఎస్కోట్ వచ్చి విశాఖపట్నం దేశ ఏంటిది అంటే ఎస్కోట్ విశాఖపట్నంలో గెలిపిస్తాము, ఓకే ఫైన్. మరి మిగతా ప్రాంతం అభివృద్ధి చెందక్కర్లేదా? మన అనకాపల్లి అభివృద్ధి చెందక్కర్లేదా? ఇది ఒకటే మా ఉద్దేశం. ఈ 34 ప్రాంతాలు ఏది ఎక్కడున్నప్పటికి కూడా అభివృద్ధి చెందాలనేది, సమగ్ర అభివృద్ధి చెందాలనేది మా తాలూకా పార్టీ ధ్యేయం, మా నాయకత్వం తాలూకా ఆలోచన. ఇది ఎవరు జాగీర్దారు కాదే, నువ్వేదో అనుకుంటున్నావు నీ జాగీర్దారని. అవి పోయినాయి ఈ రోజు. సమయం పాటిస్తూ కొద్ది కొద్ది ఒళ్ళు దగ్గర అంటే అబద్ధం చేసుకుని నా మాట్లాడేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఎంత మాట వస్తే అంత మాట నోటుకు, ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడడం నీచులని నికృష్టులని ఏంటి భాష ఏంటి? ఆడికి ఎన్ని పడి వచ్చి, ఆడికి ఎన్ని పడి వచ్చి, ఈడికి ఎన్ని పడి వచ్చి, దొడ్డిదారిని వచ్చి నువ్వు ప్రజలు సంపాదించుకొని నువ్వు వచ్చి మాట్లాడతారుగా. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో ఎన్నుకోబడ్డాడు. ఇవాళ రేపు మళ్ళీ ఎన్నుకోబడబోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది ప్రజలు వచ్చి ఆయనకి జేజేలు కొడుతున్నారు, ఆయన నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. ఇది వాస్తవం కాదు చెప్పండి. నేను చూశాను నిన్న మొన్న సోషల్ మీడియాలో కొంతమంది పెద్దలు మాట్లాడిన మాటలు. జగన్మోహన్ రెడ్డి ఎన్నిక, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఆయన కోసం కాదు, లేకపోతే సత్యబాబు గారి కోసమో లేకపోతే ఇంకొకరి కోసమో కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల తాలూకా, మధ్యతరగతి కుటుంబం తాలూకా కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే ఆ కుటుంబాల్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ చదువులు పెరగాలంటే అది రాబోయే కాలంలో దేశానికి, రాష్ట్రానికి పెట్టుబడిగా ఉండాలని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్న రిఫార్మ్స్. ఆ వీడియోలో చెప్పారు పెద్దలు, చాలా పెద్దలు. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అవ్వకపోతే ఏదైతే విద్యలోనూ వైద్యంలోనూ తీసుకొచ్చిన రిఫార్మ్స్ ఏమున్నాయో అవి ఆగిపోయే ప్రమాదం ఉంది. అవి ఆగిపోతే ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యుడికి, మధ్యతరగతి వారికి చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడిపోతారు, చదువుకు దూరం అవుతారు, ఉత్తమమైన విద్యకి దూరం అవుతారు అని చెప్పారు. ఇది వాస్తవం కాదా? మరి ఎక్కడ మనం ఇలాంటి మన రాష్ట్రంలో జరుగుతున్న రిఫార్మ్స్లో విద్యను గురించి ఎప్పుడైనా తీసుకొచ్చారా? 3వ తరగతి నుంచి ట్రోఫీలు వాళ్ళకి ఏదైనా ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి కోచింగ్ ఇచ్చిన పరిస్థితులు దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నాయా? ఎవరికి ఇస్తారు? ఏ ఫారెన్లో చదువుకోవడానికి వెళ్తున్న కుర్రవాళ్ళకి ముందుగా దాని మీద శిక్షణ ఎందుకంటే ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడాలని, స్పీకింగ్ ఇంగ్లీషు మరి ట్యాంగింగ్ రావాలని అవన్నీ నేర్చుకుంటారు. కానీ మన పిల్లలకి 3వ తరగతి నుంచే బేసిక్, జూనియరు, సీనియరు మరి టెస్ట్ పెట్టి ప్రభుత్వం వాళ్ళ తరపున ఫీజెస్ కట్టి వాళ్ళకి నేర్పిస్తున్నాం ఇంగ్లీష్ మీడియంని. సిబిఎస్ సిలబస్ని వచ్చి సుమారు రాష్ట్రంలో అన్నీ కలిపితే ఇంతవరకు 100 స్కూల్స్ లేవు, హై స్కూల్స్ లేవు, 100. అలాంటిది ఇవాళ వచ్చి 1000 సిబిఎస్ సిలబస్, సెంట్రల్ సిలబస్తో వచ్చి హై స్కూల్స్ అప్గ్రేడ్ చేశాము, వాళ్ళతో టైప్ చేశాము, కొత్తగా అవేర్నెస్ తీసుకొచ్చాము, ఇవన్నీ రిఫార్మ్ జరుగుతున్నాయి. ఐబీని ఆ మేనేజ్మెంట్తో మాట్లాడి, జెనీవాలో మొన్న మేనేజ్మెంట్తో మాట్లాడి వాళ్ళని ఆంధ్ర రాష్ట్రాన్ని రప్పించి ముఖ్యమంత్రి గారు సాక్షాత్ ముఖ్యమంత్రి ఎదుట ఒక ఎంఓయూ సైన్ చేసి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మన ఎస్సీఈఆర్టీ వాళ్ళు కలిపి కొలాబరేషన్తో రేపు వచ్చి కరికులం తయారు చేసి రేపు 1వ తరగతి నుంచి వచ్చే సంవత్సరం 1వ తరగతి నుంచి అది ప్రారంభిస్తున్నాం. 12వ తరగతి దాటిన అయిపోయిన తర్వాత వాళ్ళు కొలాబరేషన్తో ఐబీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొలాబరేషన్తో సర్టిఫికేట్, జాయింట్ సర్టిఫికేట్ ఇస్తున్నాం. ఇది ఎప్పుడైనా చూసామా విద్యలను? ఇలాంటి అద్భుతాలు? ఐబీ చదువుకోవాలంటే పరిస్థితి ఫీజు ఎంత కట్టాలి, ఆ ట్యూషన్ ఫీజు ఎంత కట్టాలి, కాలేజీ స్కూల్ ఫీజు 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు. అలాంటిది ఉచితంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఈ కార్యక్రమం పెడుతున్నాం.
టోఫెల్ శిక్షణ ఇస్తున్నాం 3వ తరగతి నుంచే. 8వ తరగతిలో వచ్చి ట్యాబ్స్ ఇస్తూ కంప్యూటరైజేషన్ అయిపోతుంది ప్రపంచం అంతా అంటే ఆ దిశగా పయనిస్తూ కంప్యూటరైజేషన్ చేస్తున్నాం. 8వ తరగతిలోనే ట్యాబ్లు ఇచ్చి వాళ్ళు అందులో ప్రావీణ్యత ఇచ్చి బైజూస్ కంటెంట్ పెట్టి ఆ కంటెంట్ ద్వారా సిలబస్ ఏది ఉందో ఆ సిలబస్ ఇంటికెళ్ళి మరి ట్యూషన్ అక్కర్లేకుండా వాళ్ళ తాలూకా ట్యాబ్స్తోనే ఐప్యాడ్స్తోనే అది చేసుకునే పరిస్థితిని తీసుకొస్తున్నాం. ఐప్యాడ్ ఇచ్చి క్లాస్ రూమ్లో ఇంటరాక్టివ్ ప్యానల్స్ పెట్టి టచ్ స్క్రీన్స్ పెట్టి అందులో టీచర్స్ అందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నాం. ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్న్షిప్ డిగ్రీ చదువుతున్న స్టూడెంట్స్కి వచ్చి final year student by outgoing స్టూడెంట్కి వచ్చి 6 నెలల ముందే ఇంటర్న్షిప్ ఇప్పించి అందులో ట్రైన్ చేసి ఆ జాబ్ ఆపర్చునిటీ వచ్చేటట్లు ఆ కుర్రవాడిని తర్ఫీదిస్తుంది రాష్ట్రం. అంతేకాదు, విదేశీ విద్యలకు వచ్చి ఎక్కడికో వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ నుంచే వరల్డ్లో ఉన్న ఆల్ టాప్ 100 యూనివర్సిటీస్ని టైప్ చేసి అన్నిటితోని ఒక హార్వర్డ్ కాదు, ఒక London school of economics కాదు, ఇది.